విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం పరిధిలో ఉన్న బాడంగి మండలంలో ప్రభుత్వ హాస్పిటల్ను పరిశీలించిన విజయనగరం జిల్లా ప్రతినిధి Donkada Sudhakar, hospital superintendent doctor Peddinti Nageswararao వివరణ అడగడం జరిగింది. గతంలో లేనటువంటి ఎన్నో సౌకర్యాలు, వైద్య పరికరాలు, అధునాతన ప్రయోగశాలలు, డెలివరీ రూములు, అత్యవసర వైద్య విభాగాలు అడిగే ఈ సౌకర్యాలు కూడా అందుబాటులో ఉన్నాయి. నాగేశ్వరరావు జిల్లా ప్రతినిధితో చెప్పడం జరిగింది.
2 నెలలకు ఒకసారి చెక్ చేయండి, సరిపోతుంది. మీరు అక్కడ నెంబర్ ఫోన్ చేయండి. ఆయనకి ఆయన నెంబర్ మనకి ఇవ్వాలి.
చూస్తున్నారు మీరు కూడా పాప ఎలా చూస్తున్నారు మీరు? పర్వాలేదు. అంటే ఎవరైనా వచ్చి ఫీజు తీసుకోవడం లేదా క్లీనింగ్ కింద గుర్తింపు పొందింది. దీనితో చాలామంది చుట్టుపక్కల నిరుపేద కుటుంబాలు చికిత్స లేక ఎంతోమంది చనిపోతారు. చూసి ప్రభుత్వం వెంటనే రామభద్రపురం రావాల్సింది వెంటనే భారీ తెప్పించి చుట్టుపక్కల ఉన్న మండలాలు కూడా నియోజకవర్గాలు కూడా చీపురుపల్లి కావచ్చు, లేకపోతే గజపతి నగరం కూడా ఇక్కడ పేషెంట్లు వస్తున్నారు. ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ రానున్న రోజుల్లో కూడా ఇంకా వైద్య కిట్లు మరిన్ని ఎక్కువ అవుతాయని ఎమ్మెల్యే గారు కావచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి, అలాగే సూపరింటెండెంట్ ఆఫ్ హాస్పిటల్ నాగేశ్వర గారు కూడా ఉన్నారు మన మధ్యన. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇక్కడ ఎన్ని సంవత్సరాలు ఇది స్టార్ట్ అయింది?
ఇది కొత్త హాస్పిటల్ వర్క్ స్టార్ట్ చేసి దగ్గర 6 ఇయర్స్ నుంచి పునాదులు తీసి ప్రారంభించడం జరిగింది. కొన్ని కారణాల వల్ల ఫండ్స్ లేకపోవడం మధ్యలో ఆగింది. తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ కంటిన్యూ చేసి ఆల్మోస్ట్ నిర్మాణం పూర్తి దశకి మరో 2 నెలల్లో ఓపెనింగ్ స్థాయికి చేరుకున్నాం ప్రస్తుతానికి. పాతదానికి ఇప్పటికీ ఉన్న తేడా ఏంటంటే కొత్త దాంట్లో సపరేట్గా మదర్ అండ్ చైల్డ్కి వాళ్ళకి సపరేట్గా మగవాళ్ళతో సంబంధం లేకుండా ఆడవాళ్ళకి, పిల్లలకి, గర్భిణీలకిను నవజాత శిశువులకి సరిపడా వాళ్ళకి కంప్లీట్గా వాళ్ళ థియేటర్ కానీ, వాళ్ళకి ఎన్బిఎస్యు కానీ, ఐసీయూ కానీ, వార్డ్స్ కానీ, డెలివరీ రూమ్స్ కానీ, వాళ్ళ ఓపీలు కానీ, అంటే వాళ్ళకి ప్రైవసీ ఉండేటట్టు వాళ్ళకి సపరేట్గా ఒక బ్లాక్ని నిర్మించడం జరుగుతుంది. అవతల వైపు కింద బ్లాక్లో జనరల్ పేషెంట్స్ వార్డ్స్కి సపరేట్గా మళ్ళీ అదే బ్లాక్లో పైన 4 పెద్ద వార్డులు ఇవ్వడం జరిగింది. బర్న్స్కి, రెస్పిరేటరీ కేసులకి, డయేరియా కేసులకి అటు సపరేట్గా దేని దానికే ఉంచేటట్టు చిన్న చిన్న వార్డులు కూడా కట్టడం జరిగింది. ఎవరికైనా కావాల్సి వస్తే స్పెషల్ రూమ్స్ అవసరమైతే 2 స్పెషల్ రూమ్స్ కూడా నిర్మించడం జరిగింది. అందులో యువతల వైపు వచ్చేసరికి అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ ఉన్నది, ఎమర్జెన్సీ ఉన్నది, మైనర్ ఓటీ ఉన్నది, నెక్స్ట్ ఓపీలు సపరేట్గా ఎవరికి వాళ్ళకే ఓపీలు, కన్సల్టెంట్స్కి సరిపడా, Patients కూర్చోడానికి సరిపడా వెయిటింగ్ హాల్స్ కానీ, Lab full time equipment ఉన్న ల్యాబ్ కానీ, రిసెప్షన్ ఏరియా కానీ, ఇవన్నీ కూడా ఈ కొత్త హాస్పిటల్ నిర్మాణంలో భాగంగా తీసుకోవడం జరిగింది.
Okay sir. Okay sir.
వెనకున్న పోస్ట్ మార్టం గది కూడా దానికి సరిపడా ఎలక్ట్రిసిటీ, దాని రెన్యువేషన్ పనులు దాన్ని పూర్తి చేయడం ఒక నెల రోజుల్లో అది కూడా అయిపోతుంది. ఇప్పుడు ప్లాంటేషన్ను హాస్పిటల్కి సరిపడా ఒక ఎక్స్రే మిషన్, చిన్న చిన్న ఎక్విప్మెంట్ ఏవైతే అవసరమో గవర్నమెంట్కి ఆల్రెడీ లెటర్ పెట్టాం. అవన్నీ త్వరలో ఒక 2-3 నెలల్లో వాళ్ళు ప్రొక్యూర్ చేస్తూ ఉన్నారు. అది వచ్చిన తర్వాత కూడా ఇంక ఫుల్ టైం కార్పొరేట్ హాస్పిటల్లో ఏం జరుగుతున్నాయో అన్నీ కూడా ఇక్కడ చేసే అవకాశం ఉంది.
సార్, ఇక్కడ ఏ డిపార్ట్మెంట్ డాక్టర్స్ అంటే ఏ డిపార్ట్మెంట్ ఎంతమంది డాక్టర్స్ ఉంటారు?
జనరల్ మెడిసిన్ సంబంధించి నేను ఇంకొక సీనియర్ అసిస్టెంట్ వచ్చారు. ఇద్దరు డాక్టర్స్ జనరల్ మెడిసిన్ సంబంధించి. దానికి సరిపడా హార్ట్ కేసులు కానీ, రెస్పిరేటరీ కేసులు కానీ, మిగతా జనరల్ ఫీవర్స్, అన్ని ఫీవర్స్, ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయి అన్న ఫీవర్స్, ఈ మధ్యన స్క్రబ్ గిబ్ అని చెప్పేసి ఆ ప్లేట్లెట్స్ తగ్గిపోయాయని చెప్పేసి పేపర్లో భయభ్రాంతులు అవుతున్నారు జనాలు.
Yes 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 భయపడి. Yes sir.
Even అలాంటి పేషెంట్లు కూడా మనం 10,000 5,000 ప్లేట్లెట్స్ వచ్చిన కూడా ఇక్కడ అడ్మిట్ చేసి ఉంచడం జరుగుతుంది.
Okay.
వాళ్ళందరూ రికవర్ అయ్యి వాళ్ళ ద్వారా ఫీడ్బ్యాక్ వీడియోలు తీసుకుని అక్కడ టీవీలో డిస్ప్లే చేస్తాం జనాలకి అది అవేర్నెస్ తేయడానికి.
Okay. Okay.
లేదంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయి లక్ష లక్షలు తగిలేస్తూ ఉన్నారు.
Yes sir.
Heart attack సంబంధించి ఇమీడియట్గా వస్తే దానికి సంబంధించిన ఇంజెక్షన్ 40,000 రూపాయల కాస్ట్ ఇంజెక్షన్, అది గవర్నమెంట్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కూడా ఇక్కడ ఇస్తున్నాం. నిన్న కూడా పెన్నాలకు సంబంధించి దాలినేని అని భాస్కర్ వాళ్ళ నాన్నగారికి ఇచ్చాం. ఆయన ఇప్పుడు స్టంట్ కోసమని హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. పంపించాం ఇక్కడి నుంచి ఫ్రీగా మనం 108లో పంపించాం. అక్కడ ఫ్రీగా అడ్మిట్ చేశారు.
ఏ హాస్పిటల్
తిరుమల హాస్పిటల్ పంపించాం. అది గవర్నమెంట్ అఫీషియల్గా హబ్ హాస్పిటల్స్గా ఇచ్చింది. ఈ పర్టికులర్ కేసులు మటుకు వాళ్ళు ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేయాలి, హార్ట్ అటాక్ సంబంధించిన కేసులు.
సార్? అంటే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఎంక్వైరీ ప్రకారం ఏంటంటే ఈ హాస్పిటల్ 3 అంతస్తులు కడతామని, దీన్ని లిఫ్ట్ పాయింట్ ఇస్తున్నామని బయట ప్రచారాలు అవుతున్నాయి. దాని మీద స్పందన ఏంటి?
దీని రోగుల అవసరార్థం తర్వాత ప్రపోజల్స్ ఉంటే ఉంటాయి. అప్పుడు పేషెంట్ లోడ్ పెరుగుతున్నది, సర్జరీస్ పెరుగుతున్నాయి, అవన్నీ పెరుగుతున్నాయి అంటే డెఫినెట్గా దానికి సరిపడా గవర్నమెంట్ నుంచి థర్డ్ ఫ్లోర్ అవనివ్వండి, లిఫ్ట్ అవనివ్వండి, ఏది అవసరం అయితే అది సపరేట్ కట్టడం జరుగుతుంది.
ఓకే సార్, చూస్తున్నారు కదా, రానున్న రోజుల్లో మరింతగా అభివృద్ధిగా చేస్తారు హాస్పిటల్ని నాగేశ్వర గారు సూపరింటెండెంట్ గారు తన అమూల్యమైన సందేశాన్ని BPC news ఛానల్తో చెప్పడం జరిగింది. BPC news channel Vizianagaram జిల్లా డొంకాడ సుధాకర్.